ఏపీలో మరో ఎన్నికకు రంగం సిద్ధమవుతోంది. త్వరలో స్థానిక సంస్థల కోటా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఆగస్టు 6న నోటిఫికేషన్ విడుదల కానుండగా ఆగస్టు 30న ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికను ఇరు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఆగస్టు 30న జరగనున్న ఈ ఎన్నికల్లో విజయం సాధించాలని ఇరు పార్టీ వర్గాలు గట్టిగానే శ్రమిస్తున్నాయి. అయితే స్థానిక సంస్థల్లో వైసీపీకి పూర్తి మెజారిటీ ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో వలసలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇప్పటికే జీవీఎంసీలో 12 మంది వైసీపీ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించారు. మొత్తం ఓట్లు 841 ఉండగా అందులో వైసీపీ బలం 615 ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులకు కేవలం 215 ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే 11 స్థానాలు ఖాళీ అయ్యాయి. స్థానిక సంస్థల్లో ఓటర్లుగా ఉన్న వారిని తమ వైపు తిప్పుకునేందుకు కూటమి పార్టీల స్థానిక నేతలు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. వారు తమతోనే ఉండేలా వైసీపీ ప్రయత్నిస్తోంది. దీంతో విశాఖ కేంద్రంగా జరిగే ఎన్నిక ఇప్పుడు మూడు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణను వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఖరారు చేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బొత్స మాత్రమే నెగ్గుకు రాగలరనే అంచనాలతో ఆయన పేరును జగన్ ఖరారు చేసినట్టు తెలుస్తోంది. టీడీపీ నుంచి పీలా గోవింద్కు ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఆర్థికంగా బలమైన నేత కావడంతోనే ఆయన అభ్యర్థిత్వాన్ని చంద్రబాబు ఖరారు చేసినట్టు సమాచారం. దీనిపై 1-2 రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన వైసీపీ స్థానిక ఎన్నికల్లో మాత్రం సత్తా చాటుతోంది. Vijayawada, Kurnool municipal corporation standing committee ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి అధికార పార్టీలకు గట్టి షాక్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో గెలిచి మరోసారి తమ సత్తా చాటాలని వైసీపీ నేతలు ప్రయత్నిస్తుండగా వైసీపీ దూకుడుకు బ్రేక్ వేయాలని టీడీపీ నేతలు భావిస్తున్నారు. దీంతో విశాఖ కేంద్రంగా జరిగే ఎన్నిక ఇప్పుడు రెండు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతోంది.